మంచిర్యాల జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ప్రైవేట్ ఆసుపత్రి నిర్మాణం కోసం గుంతలు తవ్వుతుండగా గోడ కూలి ముగ్గురు కూలీలు మృతి చెందారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. ముగ్గురు కూలీలు చనిపోవడంతో వారి కుటుంబ సభ్యుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మంచిర్యాల జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ప్రైవేట్ ఆసుపత్రి నిర్మాణం కోసం గుంతలు తవ్వుతుండగా గోడ కూలి ముగ్గురు కూలీలు మృతి చెందారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. ముగ్గురు కూలీలు చనిపోవడంతో వారి కుటుంబ సభ్యుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, మరి గోడ కూలడంతో ముగ్గురు కూలీలు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. అసలు ఇది ఎలా జరిగింది అరుణ్?
రైట్ అమూల్య, మంచిర్యాల జిల్లాలో అయితే విషాద ఘటన చోటు చేసుకుంది. అయితే కూలీ పనులకు వచ్చినటువంటి ముగ్గురు ఏదైతే కూలీ పనులు నిర్వహిస్తున్న కూడా గోడ కూలి కూడా చనిపోవడం అయితే ఆ కుటుంబాల విషాదం నింపింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బెల్లంపల్లి చౌరస్తా ప్రాంతంలో కూడా ఒక నూతన భవనానికి ఏదైతే ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులలో పనులు చేస్తున్నా కూడా గోడ అయితే పక్క పొంటి ఉన్న పక్కకున్నటువంటి ఇంటికి సంబంధించినటువంటి గోడ కూడా ఒక్కసారి కూలి ఆ కూలీల మీద పడడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా కూలీలు కూడా మొత్తం ఆరుగురు కూలీలు కూడా ఏదైతే అక్కడ కూడా ఏదైతే ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించినటువంటి గుంతలు తవ్వేటి పనిలో నిమగ్నమై ఉన్నారు. అయితే మధ్యాహ్నం కూడా గుంతలు తవ్విన తర్వాత కూడా రెస్ట్ తీసుకుని మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కూడా మళ్ళీ కూడా సాయంకాలం కూడా కూడా ఏదైతే పని కొనసాగిస్తున్నారో ఈ నేపథ్యంలోనే ఇంటి పక్క ఏదైతే ఈ ఆసుపత్రి నిర్మాణానికి చేపట్టినటువంటి ప్రాంతానికి ఆనుకున్నట్టు మరొక ఇంటికి సంబంధించినటువంటి గోడ కూడా కూలీ కూడా కూలీల మీద పనిచేస్తున్నటువంటి కూలీల మీద పడడం కూడా అందులో ఒకటి ముగ్గురు కూలీలు కూడా తప్పించుకోవడం జరిగింది. మరొక ముగ్గురు కూలీలు కూడా మృత్యువాత పడ్డారు. ఏదైతే కుటుంబం ఏదైతే కూలీలు మృత్యువాత పడ్డారో తెలుసుకున్నటువంటి సంబంధించినటువంటి కూలీలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా మొత్తం కూడా అక్కడ ఏదైతే ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా కూడా ఏదైతే కాగజ్నగర్ మండలానికి సంబంధించినటువంటి చింతలమానేపల్లి మండలం, కాగజ్నగర్ మండలానికి సంబంధించినటువంటి హనుమంతు కావచ్చు, శంకర్ కావచ్చు, అదేవిధంగా కూడా చింతలమానేపల్లి మండలానికి సంబంధించినటువంటి మరొక ఏదైతే రమేష్ అన్నటువంటి ఒక ఏదైతే కార్మికుడు కూడా కూలి కూడా మృతి చెందడం జరిగింది. ముఖ్యంగా కూడా అక్కడ ఉన్నటువంటి కార్మిక భవన కార్మిక సంఘానికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా డెడ్ బాడీలను కూడా తరలించి కూడా అడ్డుకోవడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే పని సంబంధించి సంబంధించి పని చేసేటువంటి సమయం అక్కడ ఆ ప్రాంతంలో కూడా ఎటువంటి సేఫ్టీ లేదని చెప్పినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఆసుపత్రి నిర్మాణం చేస్తున్నారో ఆ యజమాని కూడా ఖచ్చితంగా కూడా పని చేయాలంటూ కూడా పురమాయించడం జరిగింది. దీంతో కూడా అకస్మాత్తుగా కూడా గోడ కూలి కూడా ముగ్గురు కూలీలు చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా కూడా కూలీలకు సంబంధించి కూడా ఇరవై ఐదు ఒక్కొక్క కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలంటూ కూడా కార్మిక భవన కార్మిక సంఘాల నాయకులు అయితే ఆందోళన చేపట్టింది. అక్కడికి ఘటనా స్థలానికి పోలీసులతో పాటు రామగుండం సిపి శ్రీనివాస్ కూడా చేరుకొని కూడా ఏదైతే ఇటు కుటుంబ సభ్యులను కావచ్చు, అదేవిధంగా కూడా కార్మిక సంఘాల నాయకులు కూడా సంజాయించి ఖచ్చితంగా కూడా కార్మిక కుటుంబాలు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా కూడా చర్యలు చేపడతాం. ఆసుపత్రికి సంబంధించి ఎవరైతే భవన నిర్మాణం చేపట్టారో వాళ్ళందరూ ఆసుపత్రికి సంబంధించినటువంటి వాళ్ళందరి పైన కూడా ఎవరైతే యజమాన్యానికి సంబంధించిన వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేస్తాం కూడా హామీ ఇవ్వడంతో కూడా ఏదైతే అక్కడ ఆందోళన సద్దుమణిగింది. ముఖ్యంగా కూడా ఒకే రోజు కూడా ఇరు కుటుంబాలకు సంబంధించిన ముగ్గురు కార్మికులు కూడా మృత్యువాత పడడం అయితే ఆ కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. ఏదేమైనప్పుడు కూడా ఈ ఘటన అయితే మంచిర్యాల జిల్లాలో విషాదాన్ని నింపినటువంటి పరిస్థితులు నెలకొన్నది. అమూల్య,
అరుణ్, ఇంతకుముందు మీరు చెప్పినట్టు భవన కార్మిక సంఘ నాయకులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి ఆందోళన చేస్తున్నారని చెప్పారు. ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని కూడా వారు ఆందోళన చేస్తున్నారని చెప్పారు. మరి దీనికి సంబంధించి పోలీసులు కానీ ఈ ఎక్స్గ్రేషియాకి సంబంధించి సిపి ఏమైనా హామీ ఇచ్చారా?
రైతుగా దీనికి సంబంధించి కూడా పోలీసులు అయితే వాళ్ళను ఏదైతే చెప్ప నచ్చ చెప్పడం జరిగింది, అయినా కూడా వాళ్ళు వినకపోవడంతో కూడా రామగుండం నుంచి కూడా శ్రీనివాస్ కూడా రామగుండం సిపి శ్రీనివాస్ కూడా ఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆందోళన చేయొద్దు, ఏదైనా ఉంటే కూడా యజమాన్యం ఎవరైతే ఆసుపత్రి భవన నిర్మాణం చేపడుతున్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి అటు ఇంటి పక్క ఇంటికి సంబంధించిన కావచ్చు, వీళ్ళ గోడ ఎవరైతే ఆ గోడ కూలినటువంటి వాళ్ళకి సంబంధించిన కూడా వాళ్ళందరితో కూడా మాట్లాడి కూడా ఖచ్చితంగా మీ కుటుంబాలకు అన్న న్యాయం చేయడానికి కూడా పూర్తి స్థాయిలో కూడా సహకరిస్తామని కూడా హామీ ఇవ్వడంతోనే అక్కడి నుంచి అయితే ఏదైతే వాళ్ళు సర్దుమనింది. ఒక సందర్భంలో కూడా ఏదైతే భవన కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఖచ్చితంగా మాకు అష్యూరెన్స్ ఇవ్వాలి, ఒక లెటర్ రాసేయాలంటే కూడా సిపిని కూడా డిమాండ్ చేయడం కనుక లెటర్ అంటే కుదరని పని కానీ ఖచ్చితంగా న్యాయం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ మా మీద మీరు నమ్మకం ఉంచాలంటే కూడా సిపి హామీ ఇవ్వడంతో అయితే అక్కడ సమస్య అయితే సర్దుమణిగింది. ఆ డెడ్ బాడీలు ఎవరైతే చనిపోయినటువంటి ముగ్గురు ఉన్నారో ఇటు ఏదైతే ఆ కుటుంబ కుటుంబాలతో పాటు ఆ డెడ్ బాడీలు అన్ని కూడా మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించి అయితే అక్కడ పోస్ట్ మార్టం నిర్మించడానికి కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం అయితే కొనసాగుతా ఉన్నది. Amulya.
Right, thank you Arun.